doctor ఉన్నారా?
ఉన్నాను.
ఫోన్ చేసి కనుక్కోవాల్సిందే ఉన్నారో లేరో అని.
చెప్పండి.
జ్వరం వచ్చింది doctor.
ఫస్ట్ అయితే కూర్చోండి. ఏమైంది?
జ్వరం వచ్చింది doctor.
ఎక్కడొచ్చింది?
ఎక్కడొచ్చాడంటేనేంటి, బాడీకి వచ్చింది.
ఎవరి బాడీకి వచ్చింది? నీ బాడీగా?
doctor సార్ అడిగేది బాడీ అంటే డెడ్ బాడీ కూడా బాడీయే కదా.
అవును, బ్రతుకున్న బాడీకే వచ్చింది. ఆ బాడీ ఈ బాడీనే.
ఏమి చూపించు బాబు.
doctor జ్వరం అన్నాడు బాడీకి.
అందుకే కదా చెక్ చేసేది, బాడీ బతుకుందో లేదో చచ్చిపోయిందో చూడాలి కదా.
అంటే
అంటే నీ బాడీకి చలనం ఉందా లేదా అని చెక్ చేస్తున్నా.
శవమా వచ్చింది.
ఇటు తిరుగు, నీ పట్టేది.
పుట్టకు పెడతాడేంటి?
కాంపౌండర్, ఇతనికి స్ప్రే కొట్టు.
ఎందుకు doctor?
చనిపోయిన వాసన వస్తుంది నీ బాడీలో నుండి.
ఊరుకో doctor, మీరు మీ జోకులు.
జోకులా? కాకులు గోలనుకున్నాను.
కాంపౌండర్, వెంటనే ఈ బాడీని బయటికి పంపించు.
అంటే
ఇది బాడీనా దయ్యమా ఇప్పుడే చూపిస్తా.
doctor, నేను దయ్యమేంటి doctor?
ఇతన్ని అద్దం ముందు నిలబెట్టు.
రాబయ్యా, మా doctor ఈ మధ్య భూత వైద్యం ఎప్పుడు స్టార్ట్ చేశారు నాకు కూడా తెలీదు.
మీరు రాని doctor.
వద్దు వద్దు, నిన్ను చూస్తే నాకు అర్థమవుతుంది, మా కాంపౌండర్ చూస్తే చాలు. తీసుకెళ్ళు అద్దం దగ్గరికి.
చూడు, బాగా చూడు. doctor నన్ను దయ్యమంటున్నాడు, చచ్చిపోయిన బాడీ అంటున్నాడు. కనిపించిందా?
కనిపించింది. తూచ్, ఊరికే అన్నాను. మా doctor సరదాగా comedy చేస్తున్నారు. దా అన్నా, doctor దగ్గరికి వెళ్దాం. దా అన్నా.
చూసావా?
చూసాను doctor.
నేను ఒక అడ్రస్ ఇస్తా, అక్కడికి వెళ్ళు. అదిగో.
వస్తా doctor, మీ కాంపౌండరు జాగ్రత్త.
doctor, అతని దయ్యమని మీకెలా తెలుసు?
అది జరిగింది. అప్పుడే వాడిని ఎలా బయటికి పంపించాలా అని భయపడిపోయాను.
doctor, సైడ్ బిజినెస్ పెట్టుకుంటాను,
ఏమని?
దయ్యాలు వదిలించబడును అని.
సరే పెట్టుకో, మరో దెయ్యాన్ని పిలు.
doctor?
అదేనయ్యా, ఇంకో patient ని పిలు.
ఓహో, patient నా?